ఏదైనా మరి రోజుకు 2 సార్లు కడుగుతాం కదా, మరి ప్రతి రోజు అప్లై చేయాలా ఇది?
ఒక్కసారి అప్లై చేస్తే 1 వీక్ వరకు వస్తుంది.
ఒక్కసారి అప్లై చేసుకుంటే 1 వీక్ వరకు దోమ వాలదు.
1 వీక్ వరకు దోమ వాలదు.
గేదెలు అమ్ముతున్నారు కదా, మీరు ఎలాంటి మందులు మెయింటైన్ చేస్తారు?
అవును,
మీ దగ్గర ఏమైనా మందులు మెయింటైన్ చేస్తారా?
మేము మాయ గేదె ఈనినప్పుడు పడటం కోసం ఈ యూట్రివ్ అనే మెడిసిన్ వాడుతున్నాం.
ఓకే,
ఇది వాడిన హాఫ్ అన్ అవర్లో మాయ కదిలిస్తూ బయటకు వస్తుంది, పడిపోతుంది.
పడిపోతుంది. ఓకే ఓకే.
ఇది అందరూ యూజ్ చేయొచ్చు.
ఇంకా మీ దగ్గర కొన్ని నూనెలు అవి కనపడుతున్నాయి చెప్పండి.
ఇవి దోమలకండి మస్టర్డ్ ఆయిల్.
Mustard oil
బాగా దోమలు ఉన్న ఏరియాలో ఎక్కడైనా సరే ఈ మస్టర్డ్ ఆయిల్ వాటర్ కొట్టిన తర్వాత స్ప్రే చేసి కొట్టాలి.
మళ్ళా
వాటర్ ముందు వాటర్ కొట్టాలి, వాటర్ మీద ఇది స్ప్రే కొట్టి చల్లాలి, రుద్దాలి. ఎక్కడైనా సరే అడవిలో అయినా జంగల్లో అయినా ఈగలు దోమలు మొత్తం కురవకుండా ఉంటాయి. మస్టర్డ్ ఆయిల్ ఏ స్టార్ మార్కెట్స్లో అయినా ఎక్కడైనా అవైలబుల్.
ఓకే. గుడ్డ పెట్టి తుడుచుకోవడం, స్పాంజ్ తోటి దాన్ని అప్లై చేసుకోవాలా, చేతితో రాయొచ్చా?
అప్లై చేతితోనే రాయొచ్చు, గుడ్డతో అయినా అప్లై చేయొచ్చు.
ఓకే.
ఎక్కడైనా అప్లై చేసినా కూడా ఎటువంటి దోమ ఈగ బర్రె మీద వాలదు.
నీళ్లతో కడిగి తర్వాత మస్టర్డ్ ఆయిల్ పెట్టి.
తర్వాత తక్కువ తక్కువ పడుతుంది, క్వాంటిటీ తక్కువ పడుతుంది వాటర్ అయితే.
ఓకే.
డైరెక్ట్ అయితేనేమో ఎక్కువ పడుతుంది, వాటర్ మీద అయితే తక్కువ క్వాంటిటీ పడుతుంది.